జై శ్రీరామ్.
జై శ్రీరామ్. శ్రీ అభయస్వామి జ్యోతిష వాస్తు అస్త సాముద్రిక రత్నశాస్త్ర నిలయానికి స్వాగతం, సుస్వాగతం. నా పేరు రవిప్రకాష్. నేను జ్యోతిష వాస్తు అస్త సాముద్రిక రత్నశాస్త్ర పండిట్ను. మరి ఈరోజు కార్యక్రమంలో ఈరోజు కార్యక్రమంలో మత్స్య మహాయంత్రం గురించి తెలుసుకుందాం. దాని యొక్క ఆవిర్భావము, పుట్టుక గురించి ఈరోజు తెలుసుకుందాం. మరి మత్స్య మహాయంత్రాన్ని యంత్రరాజము అని కూడా అనడం జరుగుతుంది. మరి ఎందుకు ఇంత విశిష్టమైనటువంటి పేరు వచ్చిందో తెలుసుకుందాం. మరి పురాణాలు కనుక గమనించినట్టయితే ఒక భయంకరమైన రాక్షసుడు కొన్ని వేల సంవత్సరాలకు ఒకసారి ఆ బ్రహ్మదేవుడు ఒక కునుకు అలా తీస్తాడు, నిద్రపోడండి, అలా కునుకు తీస్తాడు. ఇదే అదనుగా భావించి ఆ రాక్షసుడు వేదాలను దొంగలించేసి సముద్రంలో అట్టడుగున దాచిపెడతాడు. ఇది గమనించి ఆ శ్రీ మహావిష్ణువు మొట్టమొదటి అవతారము మత్స్య అవతారము. అవతారం దాల్చి సముద్రము అడుక్కు వెళ్ళి ఆ రాక్షసుని సంహరించి ఆ వేదాలను తీసుకొచ్చి తిరిగి బ్రహ్మదేవుడి చేతిలో పెడతాడు. వేదం అంటేనే దైవ స్వరూపం. వేదాల గురించి మరొక వీడియో చేస్తాను, చాలా విశేషంగా ఉంటుంది, చూడండి. మరి ఈ విధంగా మత్స్య అవతారం దాల్చి ఆ శ్రీ మహావిష్ణువు వేదాలను ఏ విధంగా రక్షించాడో, మత్స్య మహాయంత్రం పెట్టడం ద్వారా మీ గృహంలో అష్ట కష్టాలు తొలగి అష్ట ఐశ్వర్యాలు పొందుతారనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎక్కడ ఈ మత్స్య మహాయంత్రం ఒకసారి చూడండి. ఈ మత్స్య మహాయంత్రం మత్స్యంత్రము ఇగో ఇలా ఉంటుందండి. పూజ చేశాక ఇలా ఉంటుంది. ఇక ఈ మత్స్య మహాయంత్రానికి మీరు ఎవరిని సంప్రదించాలంటే నన్నే. నేను పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి మహాపుణ్యక్షేత్రమైనటువంటి భద్రాచలానికి 60 కిలోమీటర్ల దూరంలో ఉంటాను. మాది ఇల్లందు. నేను ఈ మత్స్య యంత్రాలని భద్రాచలంలో స్వామి సన్నిధిలో గోదావరి తీరాన ఈ యొక్క మత్స్య యంత్రాలని హోమము, అన్నశాంతి జరిపిస్తాను. ఈ హోమము అన్నశాంతి జరిపించినవి మాత్రమే శుభకరంగా ఉంటాయి, సమస్త వాస్తు దోషాలను తీసేస్తాయండి. అంతేగాని మార్కెట్లో తీసుకొచ్చి ఏదో పెట్టి ఎక్కడో ఎవరో ఇస్తున్నారని పెడితే అవి పాజిటివ్ ఎనర్జీ తీసుకురాగా నెగిటివ్ ఎనర్జీని తీసుకొస్తుంది. మామూలుగా మత్స్య మహాయంత్రము ఇలా ఉంటుంది చూడండి.
ఇలా లం అనే అక్షరం పైకి ఉంటుందండి, ఇలా పెట్టాలి, పైకి అని మాత్రమే పెట్టాల్సి ఉంటుంది. ఇక పూజాది కార్యక్రమాలు ఈ హోమము అన్నశాంతి చేయడం జరుగుతుందండి. చేసిన తర్వాత ఇలాగుంటుంది. అంతేకాకుండా ఇవి అతి తక్కువ ధరలో మీకు లభిస్తాయండి. మరి ఎవరైతే ఈ మత్స్య మహాయంత్రాలని కావాలనుకుంటున్నారో వెంటనే నా మొబైల్ నెంబర్కి కాల్ చేసి ధర విషయం తెలుసుకోండి. అలాగే మీరు గూగుల్ పే కానీ ఫోన్పే ద్వారా కూడా దీని ధర చెల్లించినట్టయితే మీకు వెంటనే మీ అడ్రస్ పెట్టినట్లయితే మీకు వెంటనే రిజిస్టర్ పోస్ట్ ద్వారా కానీ కొరియర్లో కానీ పంపించడం జరుగుతుంది. ధన్యవాదాలు.